Hi అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు హెల్తీగా raagi idli తయారు చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకోవాలి. ఇంకొక గిన్నెలోకి ఒక గ్లాసు రాగులు వేసుకోవాలి. రాగులు పప్పులు లాంటివి పురుగు పట్టకుండా ఉండడం కోసం ఇలా లవంగాలు వేసుకుంటే పురుగు పట్టవు. ఇంకా రాగులు వేసిన గిన్నెలోనే రాగులు ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీ, అంటే ఒక గ్లాసు బ్రౌన్ రైస్ తీసుకోవాలి. బ్రౌన్ రైస్ లేదు అంటే మామూలు రైస్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలోకి నీళ్లు వేసుకుని ఒకసారి శుభ్రంగా చేత్తో నలుపుకుంటూ కడిగేసుకోవాలి. రాగుల్లో కొంచెం పొట్టులాగా ఉంటుంది కదా, ఇలా నీళ్ళల్లో వేసేసుకుని ఒకసారి ఇలా నలిపి ఒక్క 2 నిమిషాలు ఉంచాము అంటే ఆ పొట్టు అంతా కూడా నీళ్ళ పైకి వచ్చేస్తుంది. చూసారు కదా, పైన పొట్టు అంతా కూడా ఇలా మనకి పైకి తేలిపోతుంది. ఇప్పుడు మినపగుళ్ళు ఇంకా ఈ బ్రౌన్ రైస్ రాగులు కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు వీటిల్లోకి నీళ్లు వేసుకుని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. బియ్యము ఇంకా ఈ మినపగుళ్ళు కూడా 4 గంటల పాటు నానిన తర్వాత మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి. మినపగుళ్ళలో నీళ్లు లేకుండా మిక్సీ జార్లోకి మినపగుళ్ళను వేసేసుకోవాలి. వీడియోలో చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. దీంట్లోకి ఒక కప్పు మనం మినపగుళ్ళు తీసుకున్నాం కాబట్టి ఒక పావు కప్పు ఓట్స్ కూడా నానబెట్టుకుని ఈ పప్పులో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఇంకా మనకి హెల్తీ కూడా. ఇప్పుడు దీనిలోకి కొన్ని నీళ్లు కూడా వేసుకుని మనం ఇడ్లీకి మినపప్పు ఎలా అయితే రుబ్బుకుంటామో ఆ విధంగా ఆ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా రుబ్బుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అలాగే బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పిండిని వేరే గిన్నెలోకి వేసేసుకుని ఇదే మిక్సీ జార్లోకి బియ్యము ఇంకా రాగులు కూడా నానబెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకుని రుబ్బుకోవాలి. ఇప్పుడు మినప్పిండి ఇంకా రాగి పిండిని కూడా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని రెండింటిని కూడా ఇలా కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలోకి వేస్తున్నాను. పిండి త్వరగా ఫర్మెంట్ అవ్వాలి అంటే ఇలా చేత్తో కలుపుకుంటే త్వరగా ఫర్మెంట్ అవుతుంది. పిండిని ఇలా చేత్తో కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని 4-5 గంటల పాటు పక్కనుంచినట్టయితే ఫర్మెంట్ అవుతుంది.
ఇడ్లీలు మార్నింగ్ తయారు చేసుకోవాలి అనుకుంటే పిండిని నైట్ రుబ్బేసుకుని మూత పెట్టుకుని ఉంచుకున్నట్టయితే పిండి చక్కగా నానుతుంది. ఇడ్లీలు వేసుకునే ముందు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కొంచెం నీళ్లు వేసుకుని కలుపుకుంటే ఉప్పు అంతా కూడా పిండికి చక్కగా కలుస్తుంది. సాల్ట్ ఈ పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం రెగ్యులర్గా ఇడ్లీలు ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా రాగి ఇడ్లీలు కూడా వేసుకోవాలి. 15 నిమిషాల పాటు ఇడ్లీలు ఉడికించుకున్నామంటే రాగి idli రెడీ అయిపోయినట్టే. సింపుల్గా హెల్తీ అయిన రాగి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. మీకు నచ్చినట్టయితే Karuna's Kooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.